ఆయన్ని నేను జబర్దస్త్ గడం నవీన్ చూస్తూనే ఉండండి ఎంఆర్ న్యూస్ లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఎంఆర్ న్యూస్ కావాలి నమస్కారం ఎంఆర్ న్యూస్ కి స్వాగతం నెల్లూరు జిల్లా వెంకటాచలంలోని స్వర్ణ భారత టెస్ట్ మాజీ ఉపరాష్ట్రపతి నాయుడు మనవడు వెంకటరావుల కుమారుడు విష్ణు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ

షేక్ మహబూబ్ సుబాని తండ్రి జాన్ మహమ్మద్ వయసు యాభై మూడు సంవత్సరాలు ముస్లిం బాలాయినగర్ గ్రామం ఇతనితో పాటు ప్రభుదాస్ లీలాధర్ ఏజెన్సీస్ కి ఎల్ బ్రహ్మానందం తండ్రి బలరామయ్య వయసు ముప్పై నాలుగు సంవత్సరాలు ముసునూరు కావలమై వీళ్ళిద్దరు కలిసి స్థాపించడం జరిగింది ఈ స్టాక్ ట్రేడింగ్ ముసుగులో స్టాక్ మార్కెట్ ట్రేడింగ్ అని చెప్పేసి ఆ ముసుగులో వీళ్ళు ప్రజల నుంచి డబ్బులు అక్రమంగా డిపాజిట్స్ వసూలేసి ఎక్కువ అధిక వడ్డీలు ఇస్తామని చెప్పేసి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా పది రూపాయలు ఒకటి పన్నెండు రూపాయలు ఒకటి ఎట్లా పెడితే అట్లా వడ్డీలు ఇస్తామని చెప్పేసి ప్రజల్ని పెట్టి డబ్బుల్ని వసూలు చేయడం జరిగింది ఈ క్రమంలో మేము ఇంటర్ఫ్యూ చేసి ఏంది ఏం జరుగుతున్నానప్పుడు అతను క్లోజ్ చేసుకునేసి వెళ్ళిపోవడం జరిగింది క్లోజ్ జరిగింది తర్వాత మాకు కంప్లైంట్ కావడం జరిగింది కంప్లైంట్ మందా ప్రభాకర్ సన్ ఆఫ్ బాలకోట ముప్పై నాలుగు సంవత్సరాలు నుంచి కంప్లైంట్ వచ్చిన తర్వాత అంటే సెక్షన్ వన్ ట్వంటీ బి ఫోర్ ట్వంటీ ఫోర్ నాట్ సిక్స్ ఐపీసీ రెడ్ థర్టీ ఫోర్ ఐపీసీ అండ్ సెక్షన్ ఫైవ్ ఆఫ్ ఏపీ ప్రొటెక్షన్ ఆఫ్ డిపాజిటర్స్ ఫైనాన్షియల్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ నైన్టీన్ ఎయిటీ నైన్ ఆఫ్ కావాలి రిజిస్టర్ చేయడం జరిగింది రిజిస్టర్ చేసిన తర్వాత వీళ్ళ గురించి విచారించడం జరిగింది వీళ్ళు రెండు వేల పద్నాలుగులో ఈ షేక్ మహబూబ్ సుబాని మీద కాకినాడ పోలీస్ స్టేషన్ కూడా సేమ్ ఇలాంటి కేసు ఒకటి కోర్ట్లలో డిపాజిట్లు సేకరించి ఇలాంటి కేసు ఒకటి రిజిస్టర్ అయినట్టుగా తెలిసింది అక్కడ అరెస్ట్ కాకుండా తప్పించుకొని అదే రకంగా తెలంగాణ రాష్ట్రం మొత్తంలోనే పోలీస్ స్టేషన్ లో రెండు వేల ఇరవై ఒకటిలో సేమ్ ఇలాగే క్రోడ్స్ ఆఫ్ రూపీస్ కలెక్ట్ చేసేసి అక్కడ కూడా అరెస్ట్ కాకుండా తర్వాత మరికల్ అని ఇంకో పోలీస్ స్టేషన్ తెలంగాణలో రెండు చోట్ల రిజిస్టర్ అయినాయి ఈ మూడు మూడు చోట్ల కూడా ఎక్కడ కూడా అరెస్ట్ కాకుండా తప్పించుకొని జరుగుతున్నారు ఇదంతా కూడా మేము చరిత్ర సేకరించడం జరిగింది ఈ కేసులో విచారణ జరిపి వీళ్ళు పదిహేను మంది అనంత ఆర్ధార్ అసోసియేషన్ వాళ్ళకి సంబంధించిన లావాదేవీలు వాళ్ళ బ్యాంక్ స్టేట్మెంట్స్ తర్వాత ఇతని పేరుతో ఉండే అమౌంట్స్ ఇవన్నీ కూడా ఐదు కోట్ల ముప్పై ఐదు లక్షల తొంభై రెండు వేల నూట ఇరవై ఆరు రూపాయలు బ్యాంకులో ఉండే చేయడం జరిగింది తర్వాత ప్రాపర్టీస్ కొని ఉండాలి ఇతను ఈ డబ్బులతోనే ప్రాపర్టీస్ కొన్ని మాకు తెలిసింది ఐదు కోట్ల డెబ్బై నాలుగు లక్షల యాభై వేల రూపాయలు ఇతని పేరు వీళ్ళ ఫ్యామిలీ పేరుతో పిల్లలు పెడతాను వీళ్ళందరి పెట్టి కూడా ప్రాపర్టీస్లో ఉండరు అవి కూడా గవర్నమెంట్ సీజ్ చేసి సీజ్ చేయడం జరిగింది తర్వాత క్యాష్ బ్రహ్మాండంగా వాళ్ళ ఇంట్లో క్యాష్ మా క్యాష్ రూపంలో ఇరవై ఎనిమిది లక్షల నలభై ఎనిమిది వేల మంది రూపాయలు క్యాష్ కూడా సీజ్ చేయడం జరిగింది తర్వాత శాంసంగ్ మొబైల్స్ రెండు ఒక డెల్ ల్యాప్టాప్ ఇవన్నీ కూడా సీజ్ చేశాము టోటల్ గా ఇంతవరకు నూట యాభై కంప్లీట్స్ వచ్చారు మా దగ్గరికి వాళ్ళంతా కూడా స్టేట్మెంట్స్ రికార్డ్ చేస్తున్నాము ప్రస్తుతం ఇప్పటికి వరకు ఇరవై ఐదు కోటి రూపాయలు ఇతను వసూలు చేసినట్టుగా తెలుస్తుంది ఇంకా కూడా వస్తున్నారు వాళ్ళందరు స్టేట్మెంట్స్ కూడా రికార్డ్ చేస్తాము ఈ కేసులో ఎవరెవరైతే ఎవరైతే ఎన్నో అయినారో ప్రతి ఒక్కరిని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది ఆల్రెడీ కొంతమంది సస్పెన్షన్ కూడా చేయడం జరిగింది ఈ వివరాలు మీకు తెలియజేస్తాను దీపలపూడి కమల్ కుమార్ మూడో పేరు చలం చర్ల అనిల్ నాలుగో పేరు పిల్లి సామ్రాజు జోంగిచో ఐదో పేరు యాలసిడి బ్రహ్మానందం ఆరో పేరు గోనె కిరణ్ ఏడు ఏలసిడి ఆదినారాయణ ఎనిమిది తలపల శివశంకర్ తొమ్మిది అద్దూరు సీనయ్య పది చౌటూరి అశోక్ పదకొండు నిమ్మగడ్డ రామ్ బాబా రహీం పన్నెండు కాకాని ప్రశాంతి పదమూడు వట్టికాల ప్రశాంతి పద్నాలుగు పుట్టి శివార్జున పదిహేను కశెట్టి పుష్పలత పదహారు జ్యోతి శ్రవంతి పదిహేడు కొల్లమూరి ఓంశిరెడ్డి వీళ్ళలో ఇద్దరు పోలీస్ డిపార్ట్మెంట్ లో పనిచేసే కానిస్టేబుల్స్ భార్యలుగా తేలింది మాకు వాళ్ళ భార్యలు జ్యోతి శ్రవంతి వంటిగా ప్రశాంతి ఈ రెండు పేర్లు కూడా వైఫ్ ఆఫ్ రాధాకృష్ణ వట్టికాల ప్రశాంతి వైఫ్ ఆఫ్ రాధాకృష్ణ ఏజ్డ్ థర్టీ సెవెన్ ఇయర్స్ తర్వాత జ్యోతి సవంతి వైఫ్ ఆఫ్ అయోధ్య కుమార్ ఏజ్ థర్టీ ఎయిట్ ఇయర్స్ వీళ్ళ పేర్లు తెలిసింది వాళ్ళ ఇద్దరు వాళ్ళు కూడా ఇట్లాంటివన్నీ చేకూడదు కదని చెప్పేసి సస్పెన్షన్ చేయడం జరిగింది మిగతా కూడా మా దృష్టికి వస్తే తీవ్రంగా చర్యలు ఉంటాయి మా కోర్టులో పెడతాం ఎక్కడెక్కడ ఉన్నారు ఇన్ఫర్మేషన్ వచ్చింది ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్కటే చీజ్ చేసి కోర్టులో హాజరు పెడతాము కోర్టు మేరకు మర్చిపోతాము తర్వాత ఏ ఒక్కరిని కూడా దీనిలో ఇన్వాల్వ్ అయ్యి ఆ ప్రాబ్లమ్స్ చేసి ప్రజల్ని ఇబ్బంది పెట్టడం కూడా ఉదయం క్వశ్చన్ వస్తూనే ఉండదు ప్రతి ఒక్కరిని కూడా అరెస్ట్ లేదు ఇంకా చాలా అరెస్టులు ఉంటాయి చాలా వచ్చింది ఇంకా వస్తున్నారు వచ్చి వచ్చినట్టు మేము విచారించి దీన్ని యాడ్ ఆకుంటాం